హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ప్రపంచ నదీ తీర నగరాలు, అదేవిధంగా భారతదేశంలో నదీ తీర నగరాలు, ఈ రెండు కాన్సెప్ట్స్ను బేస్ చేసుకొని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి జీకే కాన్సెప్ట్స్ అంటేనే మనకు ఏ టాపిక్ నుంచి బిట్స్ వస్తాయో మనం ఎవరము చెప్పలేము. బట్ ఈ టాపిక్ నుంచి 2019లో బిట్ అడిగాడు ఫ్రెండ్స్. న్యూయార్క్ ఏ నదీ తీరాన కలదు అని ప్రీవియస్ 2019లో బిట్ రావడం అయితే జరిగింది. సో మళ్ళీ ఈ టాపిక్ నుంచి వస్తుంది అని కాదు, జీకే అంటేనే మనము ప్రతి కాన్సెప్ట్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాల్సిందే. మరి టాపిక్ వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే MVR DSC free WhatsApp group link ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి మనము DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి కంప్లీట్ ప్యాకేజ్ని బేస్ చేసుకొని క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, 8341949272. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, సో ఫస్ట్ యాజ్ యూజువల్గా మొత్తం డిస్కస్ చేద్దాము. మరి ముఖ్యమైనటువంటి ప్రాంతాలను బేస్ చేసుకొని చెప్పినప్పుడు మాత్రము బాగా హైలైట్ చేసుకోండి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టచ్ చేయడానికి ఛాన్స్ ఉండేటువంటి నగరాల పరంగా చెప్తా, అవి మాత్రం బాగా హైలైట్ చేసుకోండి. ఫస్ట్ కీవ్ ఏ నదీ తీరాన కలదు? ఏ నదీ తీరాన కలదు అంటే కీవ్ అంటే మనకు నైపర్ అనేది ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. కీవ్, నైపర్ హైలైట్ చేసుకోండి. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తేనే ఈజీగా అర్థమవుతాయి ఫ్రెండ్స్. కీవ్ ఏ నది తీరాన కలదు అంటే నైపర్. బాన్ రైన్, చూడండి ఇక్కడ బాన్ రైన్ అంటే బాన్ ఏ నదీ తీరాన కలదు అంటే రైన్ నదీ తీరాన కలదు. నెక్స్ట్ బుడాపెస్ట్, బుడాపెస్ట్ నా దాన్యూబ్. బుడాపెస్ట్ ఏ నదీ తీరాన కలదు అంటే దాన్యూబ్. ఓకేనా. నెక్స్ట్ గ్లాస్గో, గ్లాస్గో ఏ నది తీరాన కలదు అంటే క్లౌడ్ నది తీరాన కలదు. Next important point London. మరి లండన్ ఏ నదీ తీరాన కలదు అంటే థేమ్స్. హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. లండన్ ఏ నదీ తీరాన కలదు, డైరెక్ట్ బిట్ క్వశ్చన్ లాగే అడుగుతాడు. లండన్ ఏ నదీ తీరాన కలదు అంటాడు. సో లండన్ అంటేనే మనకి ఏం నోటెడ్ కావాలి? థేమ్స్ అనేది నోటెడ్ కావాలి, హైలైట్ చేసుకోవాలి. లండన్ అంటేనే థేమ్స్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ మ్యాంట్రియల్, మ్యాంట్రియల్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే సెయింట్ లారెన్స్. ఏంటి? Saint Lawrence. Next Moscow. So Moscow అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే ఏ నదీ తీరాన కలదు? మాస్కోవా. క్వశ్చన్లోనే ఉంది కాబట్టి నో ప్రాబ్లం. మాస్కో అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? మాస్కోవా. నెక్స్ట్ ఇప్పుడు చెప్పినంత వరకు లండన్ చాలా ఇంపార్టెంట్. లండన్ ఏ నదీ తీరాన కలదు అంటే థేమ్స్ అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ అలెగ్జాండ్రియా, అలెగ్జాండ్రియా ఏ నదీ తీరాన కలదు అంటే నైల్, హైలైట్ చేసుకోవాలి. అలెగ్జాండ్రియా కైరో, అలెగ్జాండ్రియా కైరో ఏ నదీ తీరాన కలవు అంటే నైల్ తీరాన కలవు, నైల్ నదీ తీరాన కలవు. నెక్స్ట్ బెర్లిన్, బెర్లిన్ ఏ నదీ తీరాన కలదు అంటే స్ప్రీ.
నెక్స్ట్ హంబర్గ్. హంబర్గ్ ఏ నది తీరాన కలదు అంటే ఎల్బే. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మెయిన్ అని చెప్పినప్పుడు మాత్రం ఫోకస్ చేసుకోండి, ఓకేనా? హంబర్గ్ ఏ నది తీరాన కలదు? ఎల్బే అనేటువంటి నది తీరాన కలదు. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ కరాచీ. కరాచీ ఏ నది తీరాన కలదు అంటే సింధు. సింధు అంటేనే మనకి ఇండస్ కదా. సో కరాచీ ఏ నదీ తీరాన కలదు అంటేనే మనకు ఆన్సర్ ఏంటి? సింధు నదీ తీరాన కలదు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాక మీకు లండన్ చెప్పాను, లండన్ ఏ నది తీరాన కలదు? థేమ్స్ అని చెప్పాను. కరాచీ ఏ నది తీరాన కలదు? సింధు నది తీరాన కలదు. చాలా చాలా important point. Next Yangon highlight చేసుకోవాలి. యాంగూన్ ఏ నదీ తీరాన కలదు అంటే ఐరావతి. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాంగూన్ ఏ నదీ తీరాన కలదు అంటే ఐరావతి. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ రోమ్. రోమ్ ఏ నదీ తీరాన కలదు అంటే టైబర్. హైలైట్ చేసుకోవాలి. కరాచీ అంటే ఏం చెప్పాను? కరాచీ అంటేనే మనకు ఇండస్, కరాచీ అంటేనే సింధు. కరాచీ ఏ నది తీరాన కలదు అంటే సింధు తీరాన కలదు. 2-3 సార్లు మీరు ప్రొనౌన్స్ చేయాలి. కరాచీ అంటే సింధు, ఓకేనా? సింధు కరాచీ, కరాచీ సింధు. నెక్స్ట్ రోమ్ అంటేనే టైబర్, రోమ్ టైబర్ లేదా టైబర్ రోమ్, టైబర్ రోమ్. మీరు ఎలాగైనా ప్రొనౌన్స్ చేసుకోండి. ఆప్షన్స్ చూసినప్పుడు మీరు ఈజీగా ఆన్సర్స్ ఒక స్ట్రైక్ అవుతాయి అన్నమాట, ఒక చిన్న లాజిక్ ద్వారా, ఓకేనా? రోమ్ ఏ నది తీరాన కలదు అంటే టైబర్ నది తీరాన కలదు. Next Lisbon. So Lisbon ఏ నది తీరాన కలదు అంటే టాగూస్. లివర్పూల్ ఏ నది తీరాన కలదు అంటే మెర్సీ. హైలైట్ చేసుకోవాలి. లివర్పూల్ ఏ నది తీరాన కలదు? మెర్సీ. రోమ్ అయితే టైబస్, కరాచీ అయితే సింధు. నెక్స్ట్ ఒట్టావా. ఒట్టావా ఏ నది తీరాన కలదు అంటే ఒట్టావా, అక్కడే పేరులో ఉంది కాబట్టి no problem. Next Philadelphia. Philadelphia ఏ నది తీరాన కలదు అంటే డెలవారే. ఏంటి? డెలవారే. నెక్స్ట్ పరాగ్వే. పరాగ్వే ఏ నది తీరాన కలదు అంటే వితావా. పరాగ్వే ఏ నది తీరాన కలదు? వితావా. నెక్స్ట్ బాగ్దాద్ హైలైట్ చేసుకోవాలి. బాగ్దాద్ ఏ నది తీరాన కలదు అంటే టైగ్రిస్. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బాగ్దాద్ ఏ నది తీరాన కలదు అంటే టైగ్రిస్ నది తీరాన కలదు. హైలైట్ చేసుకోవాలి, ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంకాంగ్, ఇది కూడా ఇంపార్టెంటే. బ్యాంకాంగ్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు, ఓకేనా? బ్యాంకాంగ్ ఏ నదీ తీరాన కలదు అంటాడు అంటే మనకు మెనెమ్ చావో ప్రయా, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా చెప్పినవి ఒక్కసారి మీరు రికలెక్ట్ చేసుకుంటే లండన్ ఏ నది తీరాన కలదు? థేమ్స్ హైలైట్ చేసుకోవాలి. మాస్కో ఏ నది తీరాన కలదు? మాస్కోవా. అలెగ్జాండ్రియా ఏ నది తీరాన కలదు? నైల్. నెక్స్ట్ కరాచీ ఏ నది తీరాన కలదు? సింధు. రోమ్ ఏ నది తీరాన కలదు? Tiber highlight చేసుకోవాలి. బాగ్దాద్ ఏ నది తీరాన కలదు? టైగ్రిస్. బ్యాంకాంగ్ ఏ నది తీరాన కలదు? మెనెమ్. ఏంటి? మెనెమ్. నెక్స్ట్ మాండ్రిడ్. మాండ్రిడ్ ఏ నది తీరాన కలదు అంటే మాంగ్జనేట్స్. నెక్స్ట్ సిడ్నీ హైలైట్ చేసుకోవాలి. సిడ్నీ ఏ నది తీరాన కలదు అంటే డార్లింగ్. ఓకేనా? సిడ్నీ అంటేనే మనకు డార్లింగ్ అనేది నోటెడ్ కావాలి. సిడ్నీ ఏ నది తీరాన కలదు? డార్లింగ్. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ టోక్యో. టోక్యో ఏ నది తీరాన కలదు అంటే సుమిదా. హైలైట్ చేసుకోవాలి, 2-3 సార్లు ప్రొనౌన్స్ చేయాలి. టోక్యో అంటేనే మనకు సుమిదా హైలైట్ చేసుకోవాలి. టోక్యో ఏ నదీ తీరాన కలదు అంటే సుమిదా అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ లాహోర్, ఇది కూడా ఇంపార్టెంటే. లాహోర్ ఏ నదీ తీరాన కలదు అంటే రావి. హైలైట్ చేసుకోవాలి. లాహోర్ ఏ నదీ తీరాన కలదు? రావి. నెక్స్ట్ కంటిన్యూషన్లో న్యూయార్క్ ఏ నదీ తీరాన కలదు? ప్రీవియస్ బిట్ కూడా ఇది, ఇదే ఇస్తాడని కాదు, ఇంపార్టెంట్. న్యూయార్క్ ఏ నది తీరాన కలదు అంటే హడ్సన్. ఏంటి? హడ్సన్. న్యూయార్క్ ఏ నది తీరాన కలదు? హడ్సన్. నెక్స్ట్ పారిస్ కూడా చాలా ఇంపార్టెంట్. పారిస్ ఏ నది తీరాన కలదు అంటే సీన్. పారిస్ ఏ నది తీరాన కలదు? సీన్. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళొకసారి కలెక్ట్ చేస్తున్నా. పారిస్ ఏ నది తీరాన కలదు? సీన్. న్యూయార్క్ ఏ నది తీరాన కలదు? హడ్సన్. లాహోర్ ఏ నది తీరాన కలదు? రావి. Tokyo Sumida, Sydney Darling highlight చేసుకోవాలి. Bangkok Menam, Bangkok Menam. So main points మీరు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యూబెక్ చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. క్యూబెక్ ఏ నదీ తీరాన కలదు అంటే సెయింట్ లారెన్స్. ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ క్యూబెక్ ఏ నదీ తీరాన కలదు? Saint Lawrence. Next Vienna, ఇక్కడ చూడండి, వియన్నా ఏ నది తీరాన కలదు అంటే డాన్యూబ్. షాంఘై ఏ నది తీరాన కలదు అంటే Yangtze Kiang, Yangtze Kiang. Next Washington చాలా చాలా ఇంపార్టెంట్. వాషింగ్టన్ ఏ నది తీరాన కలదు అంటే పొటామాక్. హైలైట్ చేసుకోవాలి. వాషింగ్టన్ ఏ నది తీరాన కలదు అంటే పొటామాక్. వార్సా ఇంపార్టెంటే. వార్సా అంటే విస్తులా. వార్సా అంటే మీకు ఏం నోటు కావాలి? విస్తులా. Next Buenos Aires, Buenos Aires ఏ నది తీరాన కలదు అంటే లాప్టాటా. నెక్స్ట్ డబ్లిన్ లిప్పి, డబ్లిన్ లిప్పి హైలైట్ చేసుకోవాలి. కినాన్షా కాంగో. నెక్స్ట్ లెనిన్గ్రాడ్ నేవా. న్యూ ఆర్లియాన్స్ ఏ నది తీరాన కలదు అంటే మిసిసిపి. హైలైట్ చేసుకోండి. న్యూ ఆర్లియాన్స్ ఏ నది తీరాన కలదు అంటే మిసిసిపి. న్యూ కాస్టిల్ ఏ నది తీరాన కలదు అంటే టైన్. ఏంటి? టైన్. కాబూల్ చాలా ఇంపార్టెంట్. కాబూల్ ఏ నది తీరాన కలదు అంటే కాబూలే, పేరులోనే ఉంది. నెక్స్ట్ కార్టూమ్, ఇక్కడ చూడండి, కార్టూమ్ ఏ నది తీరాన కలదు అంటే నైలు, నైలు. ఓకేనా? హైలైట్ చేసుకోవాలి. చెంకింగ్ చెంకింగ్ ఏ నది తీరాన కలదు? హ్యాంగ్సే కియాంగ్. ఏంటి? Yangtze Kiang. Next Chittagong. Chittagong ఏ నది తీరాన కలదు అంటే కర్ణాపులి. ఓకేనా? ఇంతవరకు మనం ఒక్కసారి కరెక్ట్ చేస్తున్నా, మీరే ఆన్సర్స్ చెప్పగలగాలి. ఓకేనా? ఒక్కసారి లండన్. లండన్ ఏది తీరాన కలదు? థేమ్స్. లండన్ అంటే మీకు ఏం హైలైట్ కావాలి? థేమ్స్ హైలైట్ కావాలి. నెక్స్ట్ అలెగ్జాండ్రియా అంటే నైలు హైలైట్ కావాలి. కరాచీ అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. కరాచీ అంటే సింధు హైలైట్ కావాలి. రోమ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. రోమ్ అంటేనే మీకు ఏం హైలైట్ కావాలి? రోమ్ అంటేనే టైబర్ హైలైట్ కావాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. నెక్స్ట్ బాగ్దాద్. బాగ్దాద్ అంటేనే టైగ్రిస్ హైలైట్ కావాలి. బ్యాంకాక్. బ్యాంకాక్ అంటేనే మనకు మెనెం హైలైట్ కావాలి. సిడ్నీ. సిడ్నీ అంటేనే డార్లింగ్. సిడ్నీ ఏ నది తీరాన కలదు? డార్లింగ్. నెక్స్ట్ టోక్యో. మరి టోక్యో అంటేనే సుమిదా హైలైట్ చేసుకోవాలి. అది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింటే. ఓకేనా? టోక్యో అనేది సుమిదా అనేటువంటి నదీ తీరాన కలదు. నెక్స్ట్ న్యూయార్క్ చాలా ఇంపార్టెంట్. న్యూయార్క్ ఏ నది తీరాన కలదు? హడ్సన్ హైలైట్ చేసుకోవాలి, హడ్సన్. నెక్స్ట్ వాషింగ్టన్. వాషింగ్టన్ ఏ నది తీరాన కలదు? పొటామాక్. ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ? పొటామాక్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కాబూల్. కాబూల్ అంటే కాబూల్ నది తీరమే. చిటగాంగ్. చిటగాంగ్ అంటేనే మనకు కర్ణాపులి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రసెల్స్. బ్రసెల్స్ అంటేనే మనకు ఏ నది తీరాన కలదు అంటే సీన్, అంటే డైలీ యొక్క ఉపనదిగా మనం దీన్ని చెప్పుకుంటాము. నెక్స్ట్ బ్రిస్టల్. బ్రిస్టల్ అంటేనే మనకు అవాన్ యొక్క ఉపనదిగా, సారీ, అవాన్ నది తీరాన కలదు. Next Chicago important friends. Chicago ఏ నది తీరాన కలదు అంటే మిసిసిపి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మిసిసిపి. ఇందాక మీకు మిసిసిపికి సంబంధించింది కూడా ఒకటి చెప్పాను, న్యూ ఆర్లియాన్స్ అనుకుంటా. న్యూ ఆర్లియాన్స్ ఏ నది తీరాన కలదు అంటే మిసిసిపి అని చెప్పాను. నెక్స్ట్ డల్లాస్. డల్లాస్, ఓకేనా? డల్లాస్ అనేది ఏ నది తీరాన కలదు అంటే ట్రినిటీ హైలైట్ చేసుకోవాలి. చికాగో, డల్లాస్, ఇది మీకు సినిమాలో కూడా ఉంది. ఓకేనా? చికాగో, డల్లాస్. చికాగో అంటేనే మనకు ఏ నది తీరాన కలదు? మిసిసిపి. డల్లాస్ అంటేనే మనకు ఏ నది తీరాన కలదు? ట్రినిటీ నది తీరాన కలదు. హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ బెల్గ్రేడ్. బెల్గ్రేడ్ ఏ నది తీరాన కలదు? డాగ్యూబ్. డాగ్యూబ్. రోమ్ ఆల్రెడీ మీకు ఇందాక చెప్పినట్టుంది, ఇదే పాయింట్ రిపీట్ అయినట్టుంది. రోమ్. రోమ్ ఏ నది తీరాన కలదు? టైబర్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ బీజింగ్. బీజింగ్ ఏ నది తీరాన కలదు? యాంగ్డింగ్ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. బీజింగ్ ఏ నది తీరాన కలదు అంటే యాంగ్డింగ్. నెక్స్ట్ కొలంబో. కొలంబో ఏ నది తీరాన కలదు అంటే కెలాని. ఏంటి? కెలాని. కొలంబో అంటేనే మనకు కెలాని నదీ తీరాన కలదు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఢిల్లీ. సో ఢిల్లీ ఏ నదీ తీరాన కలదు? చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఏ నది తీరాన కలదు? యమునా. హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ హాంకాంగ్, హాంకాంగ్ ఏ నది తీరాన కలదు? పెరల్. హైలైట్ చేసుకోవాలి, పెరల్. ఢిల్లీ అయితేనేమో యమునా నదీ తీరాన కలదు, హాంకాంగ్ అయితేనేమో పెరల్ నదీ తీరాన కలదు. నెక్స్ట్ జకార్తా. సో జకార్తా ఏ నది తీరాన కలదు అంటే సిలివుంగ్. ఏంటి? సిలివుంగ్. హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ జకార్తా ఇప్పుడే చెప్పాను. నెక్స్ట్ మగిలా, మగిలా ఏ నది తీరాన కలదు అంటే షాంజువన్. ఏంటి? షాంజువన్. నెక్స్ట్ మెల్బోర్న్ చాలా ఇంపార్టెంట్. మెల్బోర్న్ ఏ నది తీరాన కలదు అంటే ఎర్రా. హైలైట్ చేసుకోవాలి, ఎర్రా. Next Perth, Perth Swan, Rangoon Irrawaddy. Next Boston, Boston Charles. Last one Sao Paulo, Sao Paulo ఏ నది తీరాన కలదు? టైటే. ఇవి మనకు ముఖ్యంగా ప్రపంచ నదీ తీరాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఒక్కసారి మెయిన్గా పదే పది ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ 10 మాత్రం బాగా హైలైట్ చేసుకోండి. ఒక్కసారి రికలెక్ట్ చేస్తున్నా. జకార్తా, జకార్తా ఏ నది తీరాన కలదు? సిలివుంగ్. హాంకాంగ్, హాంకాంగ్ అంటేనే మనకి ఏం గుర్తు రావాలి? పెరల్. ఢిల్లీ, ఢిల్లీ ఏ నది తీరాన కలదు? యమునా. హైలైట్ చేసుకోండి. కొలంబో, కొలంబో ఏ నది తీరాన కలదు? కెలాని. కొలంబో ఏ నది తీరాన? కెలాని. బీజింగ్ యాంగ్డింగ్, బీజింగ్ యాంగ్డింగ్. రోమ్ చాలా ఇంపార్టెంట్. రోమ్ ఏ నది తీరాన కలదు? టైబర్. ఏ నది తీరాన? టైబర్. నెక్స్ట్ మెయిన్గా వాషింగ్టన్, వాషింగ్టన్ అంటేనే పొటామాక్ హైలైట్ చేసుకోండి. ఏంటి? పొటామాక్. న్యూయార్క్ అంటేనే హడ్సన్ నోటెడ్ కావాలి, సిడ్నీ అంటేనే డార్లింగ్ నోటెడ్ కావాలి. నెక్స్ట్ రోమ్ అంటేనే టైబర్ హైలైట్ చేసుకోవాలని మీకు చెప్పాను. అలెగ్జాండ్రియా అంటేనే మనకు నైల్ నోటెడ్ కావాలి, లండన్ అంటేనే థేమ్స్ అనేటివి నోటెడ్ కావాలి. ఇవే కాదు, మిగతావి కూడా మీరు చదవాల్సిందే. నెక్స్ట్ భారతదేశం పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నెక్స్ట్ కంటిన్యూషన్లో భారతదేశంలో నదీ తీర నగరాల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మన మెయిన్ పాయింట్స్ ఒక్కసారి చూద్దాం. ఆగ్రా, ఆగ్రా అంటేనే మనకి ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఉత్తరప్రదేశ్ గుర్తు రావాలి. సో రాష్ట్రాలు కూడా చెప్తే ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఆగ్రా అంటేనే మనకు ఉత్తరప్రదేశ్. అంటే ఇక్కడ ఆగ్రా, అలహాబాదు, మధుర. సో ఇక్కడ ఆగ్రా ఏ నదీ తీరాన కలదు అంటేనే మనకు యమునా నది తీరాన కలదు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆగ్రా అంటేనే మనకు యమునా. ఇందాక మీరు ఒక్కసారి పాయింట్స్ అబ్జర్వ్ చేసింటే స్టేట్స్ అదే ప్రపంచ పరంగా కూడా మీకు ఒక పాయింట్ చెప్పాను చూడండి. నదీ తీరాల పరంగా, ప్రపంచ నదీ తీరాల పరంగా కూడా యమునా గురించి మీకు ఒక పాయింట్ చెప్పాను. మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పాను. మీరు ఒక్కసారి దాన్ని హైలైట్ చేసుకొని ఉంటే ఏ నదీ తీరం అనేది మీరు ఇప్పటికే రికలెక్ట్ చేసి ఉండాలి. యమునా అంటే ఢిల్లీ, ఓకేనా? ఢిల్లీ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా? ఢిల్లీ ఏ నది తీరాన కలదు? యమునా నది తీరాన కలదు, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఆగ్రా అంటేనే మనకు ఏ, నెక్స్ట్ యమునా అంటే ఢిల్లీ ఇక్కడే ఉంది మీకు క్లియర్గా, ఓకే. నెక్స్ట్ పాట్నా. పాట్నా అంటేనే మనకు ఏ నది తీరాన కలదు అంటే గంగా నది తీరాన కలదు. పాట్నా అంటేనే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? బీహార్. బీహార్ క్యాపిటల్ పాట్నా. బీహార్ క్యాపిటల్ ఏంటి? పాట్నా. సో పాట్నా అంటేనే మనకు ఏ నది తీరాన కలదు అంటే గంగా. ఏ నది తీరాన? గంగా. ఉత్తరప్రదేశ్ అంటేనే మనకు అలహాబాద్. ఉత్తరప్రదేశ్ అలహాబాద్ అంటే ఇక్కడ అలహాబాద్ కానీ ఆగ్రా కానీ మనకు ఏ నది తీరాన కలవు అంటే యమునా నది. నెక్స్ట్ వారణాసి. సో వారణాసి అన్న కూడా మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఉత్తరప్రదేశ్. వారణాసి అన్న కానీ ఉత్తరప్రదేశే. వారణాసి, కాన్పూర్ ఏ నది తీరాన కలవు? గంగా నది తీరాన కలవు. హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కలకత్తా. కలకత్తా అంటేనే పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ కలకత్తా, పశ్చిమ బెంగాల్ క్యాపిటల్ కలకత్తా. సో పశ్చిమ బెంగాల్ అంటేనే మనకు ఏ నది తీరాన కలదు? హుగ్లీ నది తీరాన కలదు. నెక్స్ట్ అయోధ్య, చాలా చాలా ఇంపార్టెంట్. అయోధ్య. అయోధ్య అంటే మనకి ఏ రాష్ట్రము? అయోధ్య అంటే మనకు ఉత్తరప్రదేశ్. తెలిసినటువంటి పాయింటే. అయోధ్య అంటే మనకు ఏ రాష్ట్రము? ఉత్తరప్రదేశ్. మరి అయోధ్య పట్టణము ఏ నది తీరాన కలదు అంటే సరయూ నది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అయోధ్య అంటేనే మనకు సరయు. నెక్స్ట్ లక్నో. లక్నో అంటేనే మనకు ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ లక్నో క్యాపిటల్స్ ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్ అంటేనే మనకు ఉత్తరప్రదేశ్ క్యాపిటల్ ఏంటి? లక్నో. లక్నో ఏ నది తీరాన కలదు? గోమతి. ఇది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ దిబ్రూగర్, గౌహతి. సో గౌహతి ఏ నది తీరాన కలదు అంటే బ్రహ్మపుత్ర. ఓకేనా? అస్సాం. ఓకేనా? రాష్ట్రం వచ్చేసరికి అస్సాం. నెక్స్ట్ నాసిక్, నాందేడ్ ఏ నది తీరాన కలదు అంటే గోదావరి. ఓకేనా? నాసిక్ అంటేనే మనకు మహారాష్ట్ర. ఓకే, నాసిక్ ఏ నది తీరాన కలదు? గోదావరి నది తీరాన కలదు. నెక్స్ట్ రాజమండ్రి. సో రాజమండ్రి అంటేనే మనకు ఆంధ్రప్రదేశ్. ఓకేనా? రాజమండ్రి అంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. రాజధాని, సారీ, రాజమండ్రి ఏ నదీ తీరాన కలదు అంటే గోదావరి నదీ తీరాన కలదు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ భద్రాచలం. సో భద్రాచలం అంటేనే మనకు తెలంగాణ స్టేట్కి సంబంధించింది. ఓకేనా? భద్రాచలం అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే గోదావరి నదీ తీరాన కలదు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మీరు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మహాబలేశ్వరం. మహాబలేశ్వరం అంటేనే ఏ రాష్ట్రము? మహారాష్ట్ర. మహారాష్ట్ర. మహాబలేశ్వరము ఏ నది తీరాన కలదు అంటే కృష్ణా. హైలైట్ చేసుకోవాలి. ఏ రాష్ట్రము? మహాబలేశ్వరము అంటేనే మహారాష్ట్ర. మహాబలేశ్వరము అంటేనే ఏ నదీ తీరాన కలదు అంటే కృష్ణా నదీ తీరాన కలదు. నెక్స్ట్ నాగార్జున సాగర్, విజయవాడ, అమరావతి, కొండపల్లి, శ్రీశైలం, మీకు ఇవన్నీ తెలిసినవే. ఏంటి? ఏపీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి. మరి ఈ ప్రాంతాలు ఏ నది తీరాన కలవు అంటే కృష్ణా నదీ తీరాన కలవు. విజయవాడ, విజయవాడ పట్టణము ఏ నదీ తీరాన కలదు అంటే కృష్ణా నదీ తీరాన కలదు. హైలైట్ చేసుకోండి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కటక్. కటక్, హీరాకుడ్, రాజ్పూర్, సంబల్పూర్ ఇవన్నీ ఒడిశా రాష్ట్రానికి సంబంధించినవి. మరి కటక్ ఏ నదీ తీరాన కలదు అంటే మహానది. హైలైట్ చేసుకోవాలి. ఏ నది తీరాన కలదు? మహానది. నెక్స్ట్ జబల్పూర్. జబల్పూర్ అంటే మనకు తెలిసిందే. ఓకేనా? జబల్పూర్ రైల్ జంక్షన్ కూడా ఉంది. ఓకేనా? నెక్స్ట్ అమర్కంటక్, జబల్పూర్, హోషంగాబాద్ ఇవన్నీ మనకు ఏ నదీ తీరాన కలవు అంటే నర్మదా నదీ తీరాన కలదు. జబల్పూర్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? నర్మదా నదీ తీరాన. మరి ఏ రాష్ట్రము? మధ్యప్రదేశ్. తెలిసినటువంటి పాయింటే, ఓకేనా? మధ్యప్రదేశ్. నెక్స్ట్ తపతి. సో సూరత్ ఏ నదీ తీరాన కలదు అంటే తపతి నది తీరాన కలదు. సూరత్ అంటేనే మనకు గుజరాత్, ఓకేనా? గుజరాత్ రాష్ట్రం వచ్చేసరికి గుజరాత్. సూరత్ ఏ నదీ తీరాన కలదు? తపతి. నెక్స్ట్ రూర్కెలా, ఉదయగిరి, తాల్చేర్ అంటేనే మనకు ఒడిస్సా గుర్తు రావాలి. మరి ఏ నదీ తీరాన కలవు అంటే బ్రహ్మణి నదీ తీరాన కలవు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ శ్రీనగర్. శ్రీనగర్ అంటేనే జమ్మూ కాశ్మీర్, ఓకేనా? శ్రీనగర్ అంటే జమ్మూ క్యాపిటల్ కూడా, ఓకేనా? మరి శ్రీనగర్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే జీలం నదీ తీరాన కలదు. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మీరు హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ రూపార్, లూథియానా, బాంక్రానంగల్, ఫిరోజ్పూర్ ఇవన్నీ పంజాబ్ రాష్ట్రం. మరి ఇవన్నీ మనకు ఏ నదీ తీరాన కలవు అంటే సట్లెజ్ నదీ తీరాన కలవు. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఏంటి? సట్లెజ్ నదీ తీరాన కలవు. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ నెల్లూరు. నెల్లూరు అంటేనే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. నెల్లూరు ఏ నదీ తీరాన కలదు అంటే పెన్నా నదీ తీరాన కలదు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెల్లూరు అంటేనే మనకు ఏ నదీ తీరం హైలైట్ కావాలి? నెల్లూరు. నెక్స్ట్ శ్రీకాళహస్తి. సో శ్రీకాళహస్తి అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? స్వర్ణముఖి. హైలైట్ చేసుకోండి, ఓకేనా? శ్రీకాళహస్తి అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే స్వర్ణముఖి నదీ తీరాన కలదు. నెక్స్ట్ మెయిన్ పాయింట్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే హైదరాబాదు. సో హైదరాబాద్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? మూసీ నదీ తీరాన కలదు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మంత్రాలయము, కర్నూలు అంటే మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది మంత్రాలయము, కర్నూలు. నెక్స్ట్ ఏ నదీ తీరాన కలవు అంటే కర్నూలు మంత్రాలయము ఏ నదీ తీరాన కలవు? తుంగభద్ర. తుంగభద్ర హైలైట్ చేసుకోవాలి. కర్నూలు పక్కన నంద్యాల అయితే కుందు నది ఒడ్డున కలదు. నంద్యాల ఏ నది ఒడ్డున కలదు? కుందు నది. నెక్స్ట్ ఆలంపూర్. సో ఆలంపూర్ అంటేనే మనకు, ఆలంపూర్ అంటేనే ఏ రాష్ట్రం గుర్తు రావాలి? తెలంగాణ. సో ఆలంపూర్ ఏ నదీ తీరాన కలదు అంటే తుంగభద్ర అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ శ్రీకాకుళం. శ్రీకాకుళం అంటేనే ఆంధ్రప్రదేశ్. సో శ్రీకాకుళం ఏ నదీ తీరాన కలదు అంటే లాంగుల్యా. ఏ నది తీరాన? లాంగుల్యా. నెక్స్ట్ కళింగపట్నము. సో కళింగపట్నము అన్న కానీ మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఆంధ్రప్రదేశ్ గుర్తు రావాలి. సో కళింగపట్నము ఏ నదీ తీరాన కలదు అంటే వంశధార నదీ తీరాన కలదు. హైలైట్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఉజ్జయిని. ఉజ్జయిని అంటేనే మనకు మధ్యప్రదేశ్, చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఉజ్జయిని ఏ నదీ తీరాన కలదు అంటే క్షిప్రా నదీ తీరాన కలదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. ఉజ్జయిని ఏ నదీ తీరాన కలదు? క్షిప్రా.
నెక్స్ట్ ఆల్వే. సో ఆల్వే అంటేనే మనకు కేరళ రాష్ట్రము. ఓకేనా? కేరళ. ఆల్వే ఏ నది తీరాన కలదు? పెరియార్. నెక్స్ట్ అహ్మదాబాద్, ఇది కూడా ఇంపార్టెంట్. అహ్మదాబాద్ అంటేనే మనకు గుజరాత్. ఓకేనా? గుజరాత్, అహ్మదాబాద్. ఓకేనా? అహ్మదాబాద్ మనకు ఏ నదీ తీరాన కలదు అంటే సబర్మతి తీరాన కలదు. ఓకేనా? నెక్స్ట్ బద్రీనాథ్ చాలా చాలా ఇంపార్టెంట్. టెంపుల్స్ పరంగా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? బద్రీనాథ్ ఏ నదీ తీరాన కలదు అంటే గంగా. హరిద్వార్, బద్రీనాథ్ ఏ నదీ తీరాన కలవు? గంగా. మరి బద్రీనాథ్ అంటేనే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఉత్తరాఖండ్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? బద్రీనాథ్, హరిద్వార్ అంటేనే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఉత్తరాఖండ్. నెక్స్ట్ ఆజ్మీర్. ఆజ్మీర్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? లూని. ఆజ్మీర్ అంటేనే రాజస్థాన్. నెక్స్ట్ గాంధీనగర్. సో గాంధీనగర్, కోట. గాంధీనగర్, కోట అంటేనే మనకు రాజస్థాన్. ఓకేనా? రాజస్థాన్ రాష్ట్రంలో గలవన్నమాట. ఇవి ఏ నదీ తీరాన కలవు అంటే చంబల్ నదీ తీరాన కలవు. అంటే ఇక్కడ మీకు తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ కూడా మీకు ఒక్కసారి రికలెక్ట్ చేస్తా. ఇప్పటి వరకు చెప్పిన వాటిల్లో మీకు ఒక్కసారి మెయిన్ పాయింట్స్ ఒక్కసారి రికలెక్ట్ చేస్తే, ఓకేనా? ఆగ్రా ఏ నది తీరాన కలదు? యమునా అని చెప్పాను. పాట్నా గంగా, కలకత్తా హుగ్లీ, అయోధ్య చాలా ఇంపార్టెంట్. అయోధ్య ఏ నది తీరాన కలదు? సలయు అని చెప్పాను. చాలా చాలా ఇంపార్టెంట్. భద్రాచలము గోదావరి, మహాబలేశ్వరము కృష్ణ, చాలా చాలా ఇంపార్టెంట్. అమరావతి కృష్ణ, నాగార్జున సాగర్ కృష్ణ, జబల్పూర్ నర్మదా నది, నర్మదా నది చాలా ఇంపార్టెంట్. శ్రీనగర్ జీలం నది ఒడ్డున కలదు, చాలా ఇంపార్టెంట్. శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది ఒడ్డున కలదు, చాలా ఇంపార్టెంట్. మంత్రాలయం కానీ కర్నూలు కానీ ఏ నది ఒడ్డున కలవు? తుంగభద్ర, చాలా ఇంపార్టెంట్. కళింగపట్నము వంశధార, ఉజ్జయిని క్షిప్ర, చాలా ఇంపార్టెంట్. బద్రీనాథ్ గంగా. ఇవి మనకి ఇప్పుడు దాకా హైలైట్ చేసుకున్నవి. నెక్స్ట్ తిరుచిరాపల్లి. తిరుచిరాపల్లి అంటే మనకు తమిళనాడు. ఓకేనా? తమిళనాడు రాష్ట్రము. సో తిరుచిరాపల్లి అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు అంటే కావేరి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మైసూర్. మైసూర్ శ్రీరంగపట్నం అంటే కర్ణాటక నోటెడ్ కావాలి. సో మైసూర్ అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? ఏ నది తీరాన? కావేరి. నెక్స్ట్ ఔరంగాబాద్. ఔరంగాబాద్, ఔరంగాబాద్ అంటే మహారాష్ట్ర. ఔరంగాబాద్ ఏ నది తీరాన కలదు? కౌనా. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పనాజీ అంటే గోవా పనాజీ క్యాపిటల్స్. గోవా క్యాపిటల్ ఏంటి? పనాజీ. సో పనాజీ అంటే మనకు గోవా రాష్ట్రము. మరి ఏ నదీ తీరాన కలదు అంటే మండోవి. ఏంటి? మండోవి. ఓకేనా? నెక్స్ట్ జంషెడ్పూర్. జంషెడ్పూర్ ఏ నది తీరాన కలదు అంటే సువర్ణరేఖ, హైలైట్ చేసుకోవాలి. ఏ నది తీరాన? సువర్ణరేఖ. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ కలకత్తా. కలకత్తా ఏ నది తీరాన కలదు అంటే హుగ్లీ నదీ తీరాన కలదు. కలకత్తా అంటేనే మనకు పశ్చిమ బెంగాల్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మీకు ఆల్రెడీ ఒకసారి రిపీట్ చేసామనుకుంటా. కలకత్తా అంటేనే మనకు ఏ నదీ తీరాన కలదు? హుగ్లీ నది తీరాన కలదు. ఇవి మనకు మెయిన్గా భారతదేశ నదీ తీరాల పరంగా, ప్రపంచ నదీ తీరాల పరంగా ఉన్నటువంటి నగరాలు.